నేను ఈరోజు మా మా పిల్లల కోసము షవర్మ చేస్తున్నా. అందుకనే చపాతీల కోసము ఈ పిండి కొంచెం సాల్ట్, లైట్గా సాల్ట్ వేసుకొని కొన్ని పాలు పోసుకొని ఈ పిండి ఇట్లా మామూలుగా మంచిగా మెత్తగా వేసుకున్నా, మరీ మెత్తగా మరీ గట్టిగా. చికెన్ ఈ బిట్టు బ్యాగ్లో నుంచి తీసి
దీన్ని కొద్దిసేపు నానబెట్టుకుందాం ఇట్లనే.
నువ్వు దుక్కుపోయినా
మేమైతే చికెన్ని మొత్తం పీసెస్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేపించినాము.
కదా
చికెన్ సెంటర్లోనే కట్ చేపించినాము.
ఫ్రెండ్స్తో నువ్వు ఖర్చు పెడతావు, డాడీతో ఖర్చు పెడతావు, ఏ తెలుసు డబ్బు. ఈరోజు పొద్దున్న సాయంత్రం మమ్మీ ఇరవై లక్షలు ఉన్నాయి తెలుసా రూపాయల రూపాయల కోసం.
దాన్ని వాష్ చేసుకుందాం.
మరి నీ ఫ్యూచర్కి
వాష్ జల్లీలు వేసేస్తుంది. వాష్ చేసి
వాష్ చేసి మనం నెట్ జల్లీలో వేసుకుందాం.
వద్దు బేటా
కోసమా పిల్లలకు మాత్రం వదులుతామా? నేనైతే రూపాయి ఇయ్యా.
ఇది కూడా వాటర్
పైసలు ఎక్కువ ఇచ్చినా సరే నేను పర్మిషన్ ఇస్తే పోయి
ఇందులో చికెన్ కడుక్కున్నాం కదా, చికెన్ అంతా ఇలా జల్లీలో వేసుకోవాలి.
నీ మమ్మీ ఇస్తే పోయి నీ మమ్మీ ఇస్తే పో, నేనైతే పర్మిషన్ ఇస్తలే.
వాటర్
సరేనా? సరేనా బిట్టు? ఇంట్లో మంచిగా అది మనం ఏ మాట చెప్పినా వింటాడు. ఇంకేమన్నా నీ మనసులో షెడ్యూల్ ఉందా? ఇంకేమని చెప్తుంది
చికెన్ని చికెన్లో మనము ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి, చికెన్ మసాలా అన్నీ వేసి మంచిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి.
వద్దా మరి? వద్దా? మమ్మీ చేస్తుంటే మమ్మీ ఎట్లా చేస్తుంది చూసి ఎంకరేజ్ చేయాలని నాకు ఆనందం ఉండే, కానీ నీ ఆట మీద నువ్వు మమ్మీ చేస్తుంది, మా మమ్మీ నా కోసం చేస్తుంది, ఈరోజు అన్ని తీసుకొచ్చి.
మా పిల్లలు అడిగిరని మేము ఈరోజు చికెన్ షవర్మా చేస్తున్నాము. క్యాప్సికమ్, క్యారెట్, టమాటా, ఆనియన్, ఇంకా గార్లిక్ లైట్గా లిటిల్ బిట్ ఫ్రై చేసిన. చికెన్ కీమా కూడా మంచిగా అన్నీ కలిపి ఉప్పు కారం అన్నీ కలిపేసి చికెన్ మసాలా వేసి ఫ్రై చేసిన. డ్రై రోస్ట్ మొత్తం డ్రైలా డ్రై అయ్యేటట్టు మొత్తం ఫ్రై చేసిన. చపాతీ వేసుకున్న. చపాతీ లోపల పెట్టి సాస్ వేసి అన్నీ కలిపేసి వీడియోలో చూస్తున్న విధంగా పిల్లలకి ఇచ్చేసిన. చూసుకోండి, చికెన్ షవర్మా సింపుల్గా పిల్లలకి ఇంట్లో వేసి పెట్టొచ్చు, ఇష్టంగా తింటారు. మా కోతులు తింటున్నారు చూడండి.
అయిపోయింది,
ఇచ్చేసేయి బాగా. అయిపోయిందా బేటా?
సూపర్ అయింది. సూపర్.
నార్మల్ చపాతీ లాగానే చపాతీ వేసుకోవాలి కొంచెం ఇట్లా. అయితే ఎక్కువ కాలనీయొద్దు, అంతే. మామూలుగా అయితే ఆయిల్ వేస్తారు కదా, నేనైతే నెయ్యి వేస్తున్నా పిల్లల కోసం కాబట్టి. పొయ్యి మాత్రం సిమ్లో ఉండాలి. ఎగ్ కూడా చపాతీ కాల్చుకునే విధానం ఇదైతే బోన్లెస్ చికెన్ అండి. మొత్తం బోన్లెస్ చికెన్ తీసుకొచ్చి మంచిగా ఫ్రై చేసిన. ఇలా చపాతీ రెడీ అయిపోయింది మనకు. చూడండి, ఎగ్ జస్ట్ ఓన్లీ ఎగ్, ఏం లేదు. ఎగ్ మంచిగా ఇలా గిలక్కొట్టిన తర్వాత బ్రష్తో వేసుకోవాలి అంతే. చూసారా ఎంత టేస్టీగా ఉందంటే సూపర్ టేస్టీ అండి. బయట తిన్నట్టే ఉంది, అంతకన్నా టేస్టీ ఉంది. హెల్తీ కదా, మనకు నచ్చిన చికెన్ తెచ్చుకొని మనం నచ్చిన పిండితోని హెల్తీగా నెయ్యి వేసుకొని చేసుకుంటే ఆ టేస్ట్ బంపర్ అనుకోండి. చాలా చాలా బాగుంది. మా పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు. Please subscribe my channel. Thank you for watching. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. బాయ్.